Praise the lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు ఇరవై రెండు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా యొక్క సహవాసము యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృపావాత్సల్యమును బట్టి ప్రతిదినం ఈ రీతిగా వాక్యమును ధ్యానము చేసే భాగ్యాన్ని ప్రభువు మనకు అనుగ్రహించారు. కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ప్రతిదినం మనం వింటున్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యమును విని మనము దీవెన పొందునట్లుగా మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఆరవ చరణం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ప్రార్థన. సర్వశక్తిమంతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లోకములో ఎంతోమంది మాకన్నా శ్రేష్ఠులు ఉండగా పనికిరాని మమ్ములను మీరు ప్రేమించి మా ఎడల కరుణను చూపి ఈ యోగ్యతనిచ్చినందుకై స్తోత్రం. ఈ దినము మీ వాక్యం వింటుండగా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, మాలో ఉన్న ప్రతి అవిధేయతను తొలగించండి, కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి, అక్కరలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుని సహాయము చేయండి. ఎంతోమంది బిడ్డలు రక్షణ పొందక నశించిపోతూ ఉన్నారు. కరుణ చూపుమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాలు అనేకమైనవి విచ్ఛిన్నమైపోతున్నాయి. క్షమాభివృద్ధిని కలిగించండి. సంఘాలను మీ రాకడ కొరకు సిద్ధపరచండి. కడవరి దినములలో భయంకరమైనటువంటి పరిస్థితులు మేము చూస్తుండగా మా హృదయాలు కలవరపడకుండా ధైర్యముతో మీ వాక్యమును బట్టి స్థిరపరచబడుటకు సహాయము చేయండి. మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని మహాకృపను బట్టి దినము వెంబడి దినము దేవుని వాక్యమును వింటూ ఆయనలో వర్ధిల్లడానికి ప్రభువు మనకిచ్చిన భాగ్యము కొరకై దేవునికి మహిమ కలుగునుగాక. అలాగునే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులు వాక్యము విని మేలు పొందునట్లుగా షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఆరవ చరణాన్ని మనము చదువుకున్నాం. భక్తుడైన దావీదు ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని తనను గూర్చి తానే మాట్లాడుకుంటున్నాడు. తనని తాను దీనుడు అని ప్రియులారా వర్ణించుకుంటూ ఉన్నాడు. దీనుడు అనగా దీనత్వము కలిగినటువంటి వ్యక్తి. దీనత్వము అనగా దేవుని ఎదుట తనని తాను తగ్గించుకొని దేవుడు చెప్పిన ప్రతి మాటను విని దాని ప్రకారముగా లోబడి నడిచే వ్యక్తిని దీనుడు అంటారు. అయితే మన ఆత్మీయ జీవితంలో ఆత్మ సంబంధమైన దీనత్వం వేరు, శరీర సంబంధమైన దీనత్వం వేరు. అందుకనే ప్రభువు దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అనలేదు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని సంబోధించారు. అంటే ఆత్మ విషయములో దీనత్వం వేరు, శారీరక విషయములో దీనత్వం వేరు. చాలామంది శరీర సంబంధముగా దీనత్వముగా కనబడతారు. తమని తాము తగ్గించుకున్నట్లుగా, దేవుని మాటకు ఎంతో విధేయత కలిగినట్లుగా, మనుషులను గౌరవించినట్లుగా ఎన్నెన్నో రీతులుగా మనకి కనబడతారు. కానీ ఆత్మీయ విషయం వచ్చే సమయానికి ఎంతో గర్విష్ఠులుగా ప్రవర్తిస్తారు. మాకు వాక్యమంతా తెలుసని, మాకు పాటలు బాగా వచ్చని, మేము ప్రార్థన బాగా చేయగలమని, దేవుడు మమ్ములనే ఆశీర్వదించాడని, మాకెన్నో కృపావరములున్నాయని, లేక రకరకములుగా ఎన్నో విషయాలలో ఆత్మ విషయమై అతిశయపడుతూ ఉంటారు.
దేవుని యొక్క పిల్లలుగా మనము ఆత్మ విషయమై దీనులుగా ఉంటున్నామా, లేక శరీర విషయమై దీనులుగా ఉంటున్నామా అనేది పరిశీలన చేసుకోవాలి. ఉజ్జియా శరీర విషయమై దీనుడుగా లేడు, గర్వపడ్డాడు. నేను రాజుని అనుకున్నాడు. అయితే దేవుడు తనని మొత్తాడు. ఈ రోజున చాలామంది దీనత్వానికి బదులుగా అతిశయపడుతూ, గర్వపడుతూ, తమని తామే హెచ్చించుకుంటూ వారి నాశనానికి వారే కారకులవుతున్నారు. దేవుని పిల్లలుగా మనం ఎంత ఎదిగినను ఒదిగి ఉండాలి అనేది నేర్చుకోవాలి. ఎంత వాక్యము తెలిసినా, మనమెంత గొప్ప ఆత్మీయతలో ఎదుగుతున్నా ఇంకా ప్రభువు దగ్గర మనము నేర్చుకోవలసింది ఎంతో ఉంది. ఆయన యందు మనం ఇంకెంతగానో ఎదగవలసిన వారమై ఉన్నాం. మనము క్రీస్తు స్వారూప్యములోనికి మార్చబడాలి. పరిశుద్ధ గ్రంథమునందు అపోస్తులుడైన పౌలు గారు ఎఫెసీ పత్రిక నాల్గవ అధ్యాయము పదమూడవ వచనమునందు మాట్లాడుతూ పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు అంటాడు. అంటే ఒక వ్యక్తి రక్షింపబడిన తరువాత తన పరిశుద్ధతలో అతడు సంపూర్ణుడుగా అయ్యే వరకు ఎదుగుతూనే ఉండాలి. ఆ సంపూర్ణత క్రీస్తుకు సమమై వచ్చే వరకు కూడా అతడు తనను తాను శుద్ధి చేసుకుంటూ ఉండాలి. నేటి దినములలో అనేక మంది జీవితాలు పాడైపోవడానికి, లేక అనేక మంది ఆత్మీయముగా పతనమైపోవడానికి కారణం గర్వమే. ఒక మనుష్యుడు తనను తాను తగ్గించుకుంటే ఎంతగా హెచ్చించబడతాడో అనేక పర్యాయాలు వాక్యము విని కూడా మనము దానికి లోబడక దానికి వ్యతిరేకముగా నడుస్తూ ఉన్నాం. దావీదు భక్తుడు ఈ దీనుడు మొర్రపెట్టగా అంటాడు. అంటే దేవుడు ఎవరి మొరను ఆలకిస్తున్నాడు, ఎవరి ప్రార్థనకు చెవియొగ్గాడు, ఎవరి ప్రార్థన వింటాడు అంటే దీనత్వము కలిగిన వారి ప్రార్థన. అందుకనే యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం రెండో వచనములో మనము చదువుతాం, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై ఉంటాడో వాని యొద్ద ఆయన నివసిస్తాడని, వానితో సహవాసము చేస్తాడని, వాని యొక్క ప్రార్థన ఆలకిస్తాడని మనము నేర్చుకుంటున్నాం. దేవుని పిల్లలుగా ఆత్మ విషయములో దీనులమేనా? అనగా దేవుని ఎదుట మనలను మనం తగ్గించుకొని ఆయన మనకు ఏమి ఉపదేశించాడో ఆ ఉపదేశమునకు లోబడిన వారమై దాని ప్రకారం నడుస్తున్నామా? ప్రభువు చెప్పిన మాటకు మనం విధేయులమేనా? ఈ రోజున అనేక మంది లోక బంధకాలలో పడిపోయి ఉద్యోగమని, కుటుంబమని, పిల్లలని, ఏదో లోక సంబంధమైనటువంటి దానికి ముఖ్య కారణముగా భౌతికమైన దానికి ఎక్కువ స్థానమిచ్చి, సమయమిచ్చి తన జీవితాలను వారు ఆత్మీయముగా కట్టుకోలేకపోతున్నారు. ఇది తాత్కాలికమైనటువంటి జీవితం. మనము యాత్రికులము, పరదేశులము. శాశ్వతమైన జీవితం ప్రభువుతోనే. అయితే ఆ ప్రభువుతో ఉండాలి అంటే సరి అయిన పునాది మీద ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. సరైన రీతిగా ఆత్మీయతలో పెరగాలి. నేడు చాలామంది బిడ్డలకు సరైన ప్రార్థన అనుభవము లేదు, వాక్య అనుభవం లేదు, రక్షణ అనుభవము లేదు, పరిశుద్ధాత్మ పొందిన అనుభవం లేదు. సంఘముతో ఎలాగ మెసులుకోవాలో, సంఘములో ఎలాగ బ్రతకాలో ఈ అనుభవాలు లేవు. ఏదో ప్రభువుని నమ్మాము అంటే నమ్మారు, గుడికెళుతున్నారు అంటే వెళుతున్నారు, వాక్యం వింటున్నారు అంటే వింటున్నారు, ఏదో దేవుడు మమ్మల్ని దీవించాడు అని సంబరపడుతున్నారు. కానీ ప్రభువు రాకడొచ్చినప్పుడు ఎత్తబడడానికి సరిపోయిన సిద్ధపాటు కలిగున్నానా? లేకపోతే నేను విడిచిపెట్టబడితే నా పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న నేటి దినాలలో ఏ వ్యక్తిలో కూడా కనబడటలేదు. గనుక జాగ్రత్త. వాక్యము వింటున్న సోదరుడా, సోదరి, నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకుంటున్నావో ఒక్కసారి పరిశీలన చేయి. అతడు శ్రమలో నుండి నన్ను రక్షించెను అని చెప్పి దావీదు తన అనుభవాన్ని పంచుకున్నాడు. శ్రమలు కలిగినప్పుడు దేవుని వైపు తిరిగితే దేవుడు రక్షించేవాడు. అయితే దేవుడు రక్షించడానికి మన జీవితములో దేవునితో మనకున్న సహవాసం, దేవుని ఎదుట మన ప్రవర్తన, దేవునిలో మనం ఎదుగుతున్న తీరి కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మీయతలో వర్ధిల్లునట్లుగా మనల్ని మనము సిద్ధపరుచుకుందాం. ప్రభువు కృప మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం మాతో మాట్లాడుతున్న మీ మాట కొరకై స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి నీ కృపలో వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క మహోన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక.